ఏదో అనుకుంటే ఇంకేదో అయింది అన్న చందంగా మారింది కాళేశ్వరం కమిషన్ రిపోర్టు కథ. kcr టార్గెట్ గా రేవంత్ సర్కార్ ఇచ్చిన లీకులు ప్రభుత్వాన్ని చిక్కుల్లో పడేసేలా కనిపిస్తున్నాయి. పీసీ ఘోష్ కమిషన్ నివేదికపై బీఆర్ఎస్ అధినేత kcr, మాజీ మంత్రి హరీష్ రావు వేసిన పిటిషన్లపై వాడివేడి వాదనలు జరిగాయి. హైకోర్టు ప్రశ్నలతో అడ్వకేట్ జనరల్ ఉక్కిరిబిక్కిరి అయ్యారు అని చెప్పుకోవచ్చు. మరి ప్రశ్నకు బదిలేది అంటూ అనేక సందేహాలను ప్రస్తావించింది సీజే ధర్మాసనం. దీంతో ఏం చెయ్యాలో తెలియక, ఏం చెప్పాలో తెలియక గడువు కోరారు AG. Justice PC Ghosh commission నిబంధనలు పాటించలేదని, నోటీసులు సరైన విధానంలో ఇవ్వలేదని అన్నారు. నివేదికను kcr, హరీష్ రావుకు అందించలేదని, కమిషన్ నివేదికపై ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు ఆరామ్య సుందరం. సీఎం విలేకరుల సమావేశంలో కమిషన్ నివేదిక వివరాలు వెల్లడించారని, వెబ్సైట్లోనూ అప్లోడ్ చేశారని, kcr కు మాత్రం నివేదిక కాపీలు ఇవ్వలేదని, నివేదిక కాపీలు ఇవ్వాలని ప్రభుత్వానికి లేఖ రాసినా స్పందన లేదని అన్నారు. ఘోష్ కమిషన్ నివేదికను ఎప్పుడు అసెంబ్లీలో పెడతారు, నివేదికపై చర్యలు తీసుకున్నాక అసెంబ్లీలో పెడతారా అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది హైకోర్టు. kcr తరపున సీనియర్ అడ్వకేట్ ఆరామ్య సుందరం వాదనలు వినిపించారు. సర్కారు వారి రాజకీయ కుట్రను స్పష్టంగా బయటపెట్టే ప్రయత్నం చేశారు. కాళేశ్వరం కమిషన్ నివేదిక కాపీ తమకు ఇవ్వలేదని అన్నారు ఆర్యమ సుందరం. వ్యక్తిపై ఆరోపణలు ఉంటే సెక్షన్ 8B, 8C నోటీసులను కూడా కమిషన్ ఇవ్వలేదని అన్నారు. అలాగే 3 మెన్ కమిటీ 60 పేజీల రిపోర్టును కూడా ఇవ్వలేదని హైకోర్టుకు తెలిపారు ఆర్యమ సుందరం. రాజకీయంగా నష్టం చేకూర్చేలా కాళేశ్వరం నివేదికలు తయారు చేశారని, దురదృష్టవశాత్తు మేడిగడ్డలో ఒక పిల్లర్ కుంగిందని అన్నారు. పిల్లర్ కుంగడానికి ఇంజనీరింగ్ తో సంబంధం లేదని అన్నారు ఆర్యమ సుందరం. తెలంగాణ అడ్వకేట్ జనరల్ కు కీలక ప్రశ్నలు వేసింది సీజే ధర్మాసనం. 60 పేజీల రిపోర్టును పబ్లిక్ డొమైన్ లో ఉంచారా, పిటిషనర్లకు 8B నోటీసులు ఇచ్చారా లేదా, కమిషన్ రిపోర్టుపై ప్రభుత్వం ప్రెజెంటేషన్ ఇచ్చిందా అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. పీసీ ఘోష్ రిపోర్టును పబ్లిక్ డొమైన్ లో పెట్టలేదని అన్నారు ఏజీ. అసెంబ్లీలో చర్చించాకే పబ్లిక్ డొమైన్ లో పెడతామని అన్నారు. కౌంటర్లో మరిన్ని వివరాలు పొందుపరుస్తామని చెప్పుకువచ్చారు ఏజీ. దీంతో హైకోర్టు తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.
కాళేశ్వరం కమిషన్ కు సంబంధించి హైకోర్టు తీర్పుపై కూడా సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్,
కాళేశ్వరం కమిషన్ రిపోర్టుపై ఇవాళ హైకోర్టులో వాదనలు నడిచాయి. ఈ రిపోర్టును రద్దు చేయాలంటూ మాజీ ముఖ్యమంత్రి kcr అలాగే ఎమ్మెల్యే హరీష్ రావు హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్ ఇవాళ విచారణకు వచ్చింది. ముందుగా ఇందులో భాగంగానే ఇవాళ సుదీర్ఘ వాదనలు జరిగాయి. ఒకవైపున ప్రభుత్వం తరపు నుంచి అడ్వకేట్ జనరల్ వాదనలు వినిపించారు. మరోవైపున పిటిషనర్ల తరపు నుంచి మాజీ మంత్రి హరీష్ రావు తరపు నుంచి అలాగే ఆ మాజీ ముఖ్యమంత్రి kcr నుంచి వాళ్ళ తరపున సుందరం సీనియర్ అడ్వకేట్ ఆయన వాదనలు వినిపించడం జరిగింది. ఇవాళ జరిగినటువంటి వాదనలలో పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఎప్పుడు అసెంబ్లీలో పెడతారనేటువంటి ఒక చర్చ వచ్చింది. ఎందుకంటే నివేదిక అనేది పూర్తిగా తప్పుల తడకగా ఉంది, నివేదికలో ఎటువంటి వాస్తవాలు లేవు. వైపున మాజీ ముఖ్యమంత్రిని మాజీ మంత్రిని ఇద్దరిని ఇరుకును పెట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా వాళ్ళ పార్టీని అప్రతిష్ట పాలు చేసే పనిలో భాగంగానే ఒక ఈ యొక్క కమిటీని, ఈ కమిషన్ ను ఏర్పాటు చేశారు. ఈ కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక సైతం పూర్తిగా తప్పుల తడకగా ఉంది, ఇందులో ఎటువంటి వాస్తవాలు లేవు కాబట్టి దీన్ని ఇమ్మీడియట్ గా కొట్టివేయాలనేది పిటిషనర్ల తరపున న్యాయవాది సుందరం వాదించినటువంటి వాదనలు. మరోవైపున వీటిలో భాగంగానే వ్యక్తిపై ఆరోపణలు ఉంటే సెక్షన్ 8B నోటీసులు ఇవ్వాలి, కానీ 8B నోటీసులు అనేవి ఇవ్వలేదు. సెక్షన్ 8B 8C నోటీసులను కమిషన్ ఇవ్వలేదు అంటూ కూడా సుందరం తన వాదనలో తెలిపారు. మరోవైపున 3-మెన్ కమిటీ 60 పేజీల రిపోర్టును ఇవ్వాల్సి ఉంటుంది, ఆ రిపోర్టును కూడా ఇవ్వలేదు అనేటువంటి విషయాలకు సంబంధించి తన యొక్క వాదనలను తెలపడం జరిగింది. మరోవైపు ఈ అంశాలనే అడ్వకేట్ జనరల్ సైతం ప్రభుత్వం తరఫున తన వాదనలు వినిపించారు. నోటీసులను సరిగా ఇవ్వలేదు అన్న దాంట్లో వాస్తవం లేదు, నోటీసులను ఇవ్వాలని కూడా సరైనటువంటి విధంగా ఇవ్వాలన్న రూల్ లేదంటూ కూడా ఆయన తన వాదనలు వినిపించారు. మరోవైపున 60 పేజీల రిపోర్టును తాము ఇంతవరకు కూడా ఎక్కడా బయట పెట్టలేదు. ఈ రిపోర్టు మొత్తాన్ని అసెంబ్లీలో చర్చించిన తర్వాత అప్పుడు ఖచ్చితంగా దీన్ని బయటికి తీసుకొస్తాము దీన్ని అనే దానికి సంబంధించి కూడా ఆయన తన వాదనలను వినిపించారు. ఇంతకు మరోవైపున చర్యలు తీసుకున్న తర్వాత అసలు ఎటువంటి చర్యలు తీసుకున్నారు అనేటువంటి ప్రశ్నించిన సందర్భంలోనే చర్యలు తీసుకున్న తర్వాత అసెంబ్లీలో నివేదికను పొందుపరుస్తారా, లేదంటే అసెంబ్లీలో దీని మీద ఒక చర్చ అనేది వచ్చిన తర్వాత ఆ తర్వాత చర్యలు తీసుకుంటారా అనేటువంటి వాదనలు అనేవి ప్రధానంగా తెర మీదకి వచ్చినాయి. దీని మీద ఇమ్మీడియట్ గా ఆన్సర్ చెప్పాలి అనే సీరియస్ నోట్ అంటూ కూడా హైకోర్టు హైకోర్టు బెంచ్ ఇటు ఎవరైతే అడ్వకేట్ జనరల్ ప్రభుత్వం తరపున తన యొక్క వాదనలు వినిపిస్తున్నటువంటి అడ్వకేట్ కు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే అడ్వకేట్ జనరల్ కు 3 ప్రశ్నలు వేసింది సీజే ధర్మాసనం. 60 పేజీల రిపోర్టును పబ్లిక్ డొమైన్ లో ఉంచారా, పిటిషనర్లకు 8B నోటీసులను ఇచ్చారా లేదా, ఇవ్వకపోతే ఎందుకు ఇవ్వలేదు, కమిషన్ రిపోర్టుపై ప్రజెంటేషన్ ఇచ్చారా అనేటువంటి విషయాలను కూడా అడగటం జరిగింది. అయితే దీని మీద పీసీ ఘోష్ రిపోర్ట్ ను పబ్లిక్ డొమైన్ లో పెట్టలేదనేటువంటి విషయాన్ని అడ్వకేట్ జనరల్ తెలియజేశారు. అసెంబ్లీలో చర్చించిన తర్వాత మాత్రమే పబ్లిక్ డొమైన్ లో పెడతామని అన్నారు. అలాగే కౌంటర్ లో మరిన్ని వివరాలు పొందుపరుస్తామనంటూ కూడా తాము ఎటువంటి డెసిషన్ తీసుకోబోతున్నాము, అసెంబ్లీలో చర్చించిన తర్వాత చర్యలు ఉంటాయా, 60 పేజీల రిపోర్టును అసెంబ్లీలో చర్చ జరిగిన తర్వాతే పబ్లిక్ డొమైన్ లో పెడతామా లేదా అనే దానికి సంబంధించి, అలాగే చర్యలు తీసుకున్న తర్వాత అసెంబ్లీలో చర్చ అనేది జరుగుతుందా ఈ యొక్క కాళేశ్వరం కమిషన్ కు సంబంధించినటువంటి రిపోర్ట్ పైన అనేది కూడా రేపు చెప్తామంటూ కూడా తమకు సమయం ఇవ్వాలని ఒకవైపున అడ్వకేట్ జనరల్ ప్రభుత్వం తరపున న్యాయవాదనల్లో భాగంగా కోర్టుకు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ కోర్టు సైతం కొన్ని ప్రశ్నలు వేసింది. ఒకవేళ దీనికి సంబంధించినటువంటి ఒక స్పష్టత అనేది మీరు మరికొన్ని గంటల్లో ఇవాళ మధ్యాహ్నం సమయంలో ఈ యొక్క ఆర్గ్యుమెంట్స్ అనేవి జరిగినప్పుడు సాయంత్రం 4 గంటల లోపు ఒక స్పష్టత అనేది తీసుకుని వస్తే ఇప్పుడు చర్చించడానికి కూడా తాము సిద్ధంగా ఉందని తెలియజేసినప్పుడు తమకు మరికొంత సమయం కావాలని తెలియజేసిన క్రమంలోనే రేపటికి ఈ యొక్క చర్చలు అనేవి వాదనలు అనేవి వాయిదా పడ్డాయి. రేపు మరలా పిటిషన్ మీద వాదనలు అనేవి జరగబోతున్నాయి.
Right Ratnakumar, thank you for the update.